రాజనగర నియోజకవర్గ వ్యాప్తంగా పల్లె పండగ వారోత్సవాలు కార్యక్రమంలో భాగంగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద నిర్మించనున్న గ్రామీణ రహదారులను రాజనగర నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో శరవేగంగా అభివృద్ధి పథంలో నడిపిస్తున్న ప్రగతి ప్రదాత ప్రజానాయకుడు శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ అనేక దశాబ్దాలుగా సరైన రోడ్డు సౌకర్యం లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పలు గ్రామాల మధ్య ఉన్న రహదారులకు శాశ్వతంగా విముక్తి కల్పిస్తూ శ్రీరంగపట్నం గ్రామం నుండి మునగాల గ్రామం వరకు 1.8 కోట్ల రూపాయలతో మరియు కోరుకొండ మండలం కోటి గ్రామాల్లో కోటి గ్రామం నుండి కోటి కేశవరం గ్రామం వరకు 2.4 కోట్ల రూపాయలతో నిర్మితమయ్యే సిమెంట్ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, నాసేన కోసం నావంతు కమిటీ రాష్ట్ర కోఆర్డినేటర్ శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి, రాజానగరం మాజీ శాసనసభ్యులు పెందుర్తి వెంకటేష్ తనయుడు పెందుర్తి అభిరామ్, ఎంపీడీఓ, ఎంఆర్ఓ, పంచాయతీరాజ్ డిఈ, సంబంధిత అధికారులు, ఎన్డీఏ నాయకులు, జనసేన నాయకులు దొడ్డి అప్పలరాజు, శ్రీరంగపట్నం గ్రామ సర్పంచ్ ముద్దాల రమణ, తనకాల నాగేశ్వరరావు, తనకాల బాబు, మాజీ సర్పంచ్, రాష్ట్ర టీయూటీఎన్ఎస్ డైరెక్టర్ తెలగంశెట్టి శ్రీను, సూరిశెట్టి మహేష్, మద్దాల అప్పలరాజు, సూరిశెట్టి స్వామి, కోల్కొండ సత్యనారాయణ, కంటికేశ్వరరావు, రొంగల శ్రీను, అడప వీరబాబు, కట్ట సత్యబాబు, గోడి కోటి గ్రామ సర్పంచ్ వెంటపాటి దుర్గారావు, చదువు నాగేశ్వరరావు, చదువు ముక్తేశ్వరరావు, జనసేన మండల అధ్యక్షులు అడ్డాల శ్రీను, మందాల గంగాధర్ తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ పాలన అంతా విధ్వంస పాలన ఉంటే ఎన్డీఏ పాలన వచ్చిన తర్వాత అంతా వికాసమే కనిపిస్తుంది. ఏదైతే ప్రజల అవసరాలు ఉన్నాయో, ఏదైతే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో, గత 5 ఏళ్లుగా తీరని కోరికలు ఏదైతే ఉండిపోయినాయో, కనీస అవసరాలు కూడా తీర్చకుండా ఏదైతే పెండింగ్ ఉండిపోయిందో, ఈ యొక్క ప్రజల అవసరాలు గుర్తించి ఎప్పటికప్పుడు అవన్నీ కూడా ఒక్కొక్కటి కూడా పూర్తి చేసుకుంటూ ప్రజలకి సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు చూపిస్తూ వస్తున్నాం. ఇదొక మంచి ప్రభుత్వం అనే విధంగా పూర్తి స్థాయిలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గడిచిన 5 ఏళ్లలో వైసీపీ పాలన కాలంలో రోడ్లు అనేది ఎక్కడ కనీసం మరామతులు కూడా నోచుకోకుండా, ఎక్కడ ఏ రోడ్డు కూడా ప్రారంభించకుండా ఇబ్బందులు పెడితే, ఇప్పుడు ఎన్డీఏ కూటమి పాలన వచ్చిన వెంటనే మేము 32 కోట్ల 60 లక్షల రూపాయలతో ఆనాడు నేను, మన రాజానగరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ నీరుకొండ వీరన్న చౌదరి గారు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కలిసి శంకుస్థాపన చేశాం. అప్పుడు ఆ రోడ్లన్నీ కూడా ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నాయి. అలాగే ఇప్పుడు కొత్తగా కూడా మనం ఇక్కడ కోరుకొండ మండలంలో 5 కోట్ల రూపాయలతో మళ్ళీ ఇమీడియట్గా ఇప్పుడు మళ్ళీ మన రోడ్లు శంకుస్థాపన చేయడం జరిగింది. 5 కోట్ల రూపాయల రోడ్లు కూడా దీర్ఘకాలంగా అసలు భూమి పుట్టిన దగ్గర నుంచి అది రోడ్డుకి ఏది కూడా నోచుకోలేదు. ఒక పుంత రోడ్లుగాను, ఏదో చిన్నపాటి ఏదో మట్టి పోసినటువంటి మట్టి రోడ్డుగాను మిగిలిపోయింది తప్ప కనీసం గ్రావెల్ కూడా పోయినటువంటి రోడ్లు అవి.
కనీసం 10 గ్రామాలకి అవి రాకపోకలకి అంతా కూడా సౌకర్యవంతంగా ఉండే రోడ్లు. అదేవిధంగా రైతులు పండించిన పంటలన్నీ కూడా ఇంటికి తెచ్చుకోవడానికి అవసరమైనటువంటి రోడ్లు. ఈ రోడ్లన్నీ కూడా ఎవరు పట్టించుకోకుండా ఉంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇమీడియట్గా అలాంటి రోడ్లన్నీ కూడా పూర్తి చేయాలని మన ప్రభుత్వం ఇది ఒక మంచి ప్రభుత్వంగా ముందుకెళ్తున్న తరుణంలో ఈ రోజుని కోట నుంచి కోటికేశ్వరం రోడ్డు, అలాగే శ్రీరంగపట్నం నుంచి ములగాడ రోడ్డు కూడా మన శంకుస్థాపన చేయడం జరిగింది. గతంలో ఈ యొక్క ములగాడ రోడ్డు కూడా వేయడం ఒకటి జరిగింది. అలాగే కోటికేశ్వరం నుంచి బొల్లెద్దుపాలెం రోడ్డు ఒకటి వేయడం జరిగింది. త్వరలో మరిన్ని రోడ్లు కూడా వేయడానికి ముందుకు రాబోతున్నాం. ముఖ్యంగా ఇప్పుడు గాడాల్లో కూడా ఒక రోడ్డు, గాడాల నుంచి తొర్రేడు, గాడాల నుంచి రాయుడు పక్కల రోడ్డు కూడా శాంక్షన్ అయింది. అలాగే ఈ యొక్క ఏదైతే ఎయిర్పోర్ట్ రోడ్డు ఉందో దాని నుంచి నిడిగట్ల వెళ్ళే రోడ్డుని కూడా ఇప్పుడు ఇమీడియట్గా పనులు ప్రారంభించాం. త్వరలో గాడాల నుంచి పాలచర్లకు కూడా రోడ్డు ఈ యొక్క 10-15 రోజుల్లో కూడా ప్రారంభిస్తాం. పూర్తి స్థాయిలో రోడ్లన్నీ కూడా ఈ యొక్క పుష్కరాల నాడు పూర్తి చేయాలనే విధంగా సంకల్పంతో పనిచేస్తున్నాం. అలాగే ఇప్పుడు సీతానగరంలో కూడా ఏటుగట్టు రోడ్డు గతంలో సుమారు ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి ఆ గట్టు రోడ్డు అలా ఉండిపోయింది. ఆ గట్టు రోడ్డును కూడా పూర్తి స్థాయిలో ఒక బలిష్టమైనటువంటి సిమెంట్ రోడ్డు వేస్తూ పక్కన ఏదైతే సైడ్ ఉందో సైడ్కి ఎవరు కూడా ప్రమాదాలు జరగకుండా ఉండే విధంగా డివైడర్స్ కూడా పెట్టే రోడ్డును కూడా మనం చేస్తున్నాము. అలాగే రఘుదేవ్ కూనవరం హైవే రోడ్డుని కలుసుకునే రోడ్డును కూడా అది చాలా గ్రామాలకు ఉపయోగపడే రోడ్డు అది. ఆ రోడ్డు కూడా మట్టి రోడ్డుగా మిగిలిపోయింది. దాన్ని కూడా ఈ రోజు శంకుస్థాపన చేయబోతున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మరిన్ని రోడ్లన్నీ కూడా వేస్తూ డ్రైనేజ్ సమస్య కానీ రోడ్డు సమస్య కానీ లేకుండా అన్ని సీసీ రోడ్లు వేసి ప్రజలకు సౌకర్యవంతంగా కూడా మార్చడానికి మేము రెడీగా ఉన్నాం. అన్ని ప్రణాళికలు సిద్ధమైపోయినాయి. మరొక విషయం ఏంటంటే తాగునీటి సమస్య నియోజకవర్గంలో గతంలో ఏ పనులు చేయకుండా పెండింగ్ పెట్టేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 9 కోట్ల రూపాయల నిధులతో పనులు ప్రారంభించాం. ఇప్పటికే కొన్ని ఓపెనింగ్కి సిద్ధంగా ఉన్నాయి, చివరి దశలో ఉన్నాయి. ఆ యొక్క ఓపెనింగ్ అన్ని కూడా సిద్ధంగా ఉన్నట్టుగానే తయారైపోయినాయి. ఒక వారం 10 రోజుల్లో ఆ ట్యాంకులన్నీ కూడా నేను రుడా చైర్మన్, రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, అలాగే బీజేపీ నుంచి బీజేపీ రాజానగరం ఇన్ఛార్జ్ నీరుకొండ వీరన్న చౌదరి గారు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కలిసి అవి కూడా ప్రారంభోత్సవం చేస్తాం. ఇప్పుడు రోడ్లు కూడా ప్రారంభోత్సవం చేస్తాం. తాగునీటికి మంచి ప్రణాళికతో 680 కోట్ల రూపాయలతో ఒక గ్రిడ్ ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలతో గోదావరి జలాలతో రాజానగరం నియోజకవర్గానికి రాబో కనీసం 25 ఏళ్ల దాకా ఎలాంటి రిపేర్లు కూడా రాని విధంగా ఒక గ్రిడ్ ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి కూడా గోదావరి జలాలు అందించే విధంగా ప్రణాళిక సిద్ధం చేశాం. ఆల్మోస్ట్ అది ఫైనల్ స్టేజీలో ఉంది.
ఖచ్చితంగా అవి కూడా త్వరలో అప్రూవల్ అయిపోయి మన పనులు ప్రారంభిస్తాము. ఇప్పటికే ఫారెస్ట్ అకాడమీ కూడా, స్టేట్ ఫారెస్ట్ అకాడమీ కూడా మన రాష్ట్రం అంతా ఎక్కడో ఎక్కడో పెట్టాలని ఎందరో కూడా ప్రయత్నం చేస్తే కూడా డైరెక్ట్ ఇండైరెక్ట్ గా ఎంప్లాయ్మెంట్ దొరుకుతుందని చెప్పేసి ఇక్కడ ఫారెస్ట్ అకాడమీ ఇక్కడ తీసుకురావడం అయింది. ఈ నెలాఖరును కానీ మే మొదటి వారం రెండో వారంలో కానీ పవన్ కళ్యాణ్ గారి షెడ్యూల్ ప్రకారం వారు వచ్చి కూడా ఇది ప్రారంభించబోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, ఇండస్ట్రియల్ పార్క్ ఎంతవరకు వచ్చింది సార్?
ఇండస్ట్రియల్ పార్క్ మొన్న రివ్యూ చేసాం. ఆ రివ్యూ చేసిన దాని మీద ఆల్రెడీ ఇప్పుడు వరకు 150 మంది మాకు కావాలని చెప్పేసి వస్తున్నారు. క్యాష్ ఇండస్ట్రీస్ ఒకటి, చార్కోల్ ఇండస్ట్రీ ఒకటి, అలాగే పల్పీ అవి కూడా పెట్టడానికి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు అన్ని రకరకాలుగా. ఇప్పటికే దానికి మొన్న నేను వెళ్ళి దాన్ని రివ్యూ చేసినప్పుడు ఒక రోడ్డు ఒకటి లేకపోవడం వల్ల ఇబ్బంది అయింది. ఆ రోడ్డు కూడా 3,25,00,000 రూపాయలతో ఆ రోడ్డును కూడా ఇమీడియట్ ప్రపోజల్ పెట్టాము. బహుశా ఒక వారం 10 రోజుల్లో ఆ రోడ్డు వచ్చేస్తుంది. ఆ రోడ్డు వచ్చేస్తే కూడా రోడ్డు వేస్తే ముందు వాళ్ళకి వాహనాలు, మిషనరీ అన్ని వెళ్ళడానికి అనుకూలంగా ఉండే విధంగా రోడ్డు వేసేస్తున్నాం. అలాగే సబ్ స్టేషన్ కూడా ఒకటి అవసరం ఉంది. అక్కడ ఒక సబ్ స్టేషన్ లేకపోతే పవర్ ఎక్కడి నుంచి వచ్చినా కానీ అక్కడ పవర్ ఫ్లక్చుయేషన్స్ పెరిగిపోయి ఇండస్ట్రీస్ అంతా మిషనరీ డ్యామేజ్ అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆ యొక్క సబ్ స్టేషన్ కావాలని చెప్పి సిఎండి గారితో కూడా మాట్లాడాను. వారు కూడా ప్రపోజల్ పెడితే వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. త్వరలో అది కూడా పెట్టేస్తాం. మరొక 3-4 రోజుల్లో ఈ యొక్క అందరిదే షెడ్యూల్ తీసుకుని మన నన్నయ్య యూనివర్సిటీలో మనం రాగానే ఒక అక్కడ సబ్ స్టేషన్ లేదు, సబ్ స్టేషన్ అవసరం అని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టాం. అది శాంక్షన్ అయ్యి వచ్చింది. ఒక 2-3 రోజుల్లో అది అందరి షెడ్యూల్ చూసుకుని అక్కడ యూనివర్సిటీ వీసీ గారిది, మన చౌదరి గారిది, కూటమి నాయకులు అందరిదే కూడా ఒకసారి షెడ్యూల్ చూసుకుని అది కూడా శంకుస్థాపన చేసి ఒక 2 నెలల సబ్ స్టేషన్ కూడా పూర్తి చేస్తాం. అలాగే ఇక్కడ ఇండస్ట్రియల్ పార్క్ లో కూడా మన సబ్ స్టేషన్ పెట్టించి తీరుతాం. ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు కూడా అంగీకరించారు, సానుకూలంగా ఉన్నారు, అది కూడా చేస్తారు. తాగునీరు చూడని అభివృద్ధిని చేసి చూపిస్తామని ఈ సందర్భం తెలియజేస్తాం.